దశరధ్ కి ఆక్సిడెంట్ అని సుమిత్రకు కాల్ చేయించి ఇద్దరినీ కలిపిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఇలాంటి పని కార్తీక్ ఎందుకు చేశాడు? మరి ఈ విషయం దశరథ్కి తెలిసే జరిగిందా? మరి సుమిత్ర జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఛాలెంజ్ చేసిన ప్రకారం సుమిత్ర దశరథ్ని కార్తీక్ కలిపే ప్రయత్నం మొదలు పెట్టేశాడనే చెప్పాలి. దీప్ అయితే కార్తీక్ని నిద్రపోనివ్వకుండా ఏం ప్లాన్ చేసావో చెప్పు, ఏం ప్లాన్ చేసావో చెప్పు అని చెప్పేసేసి విసిగించేసింది. ఇక చివరాఖరికి ఐడియా వచ్చింది. రేపు పొద్దున్నే చెప్తాను మరదలా ప్లీజ్ అని కార్తీక్ అనేసరికి ఒక ముద్దు పెట్టి నిద్రపోతాను అంటూ పడుకుంది. ఇక కార్తీక్ ఆలోచనలో పడతాడు. తనకైతే ఐడియా వచ్చిందని చెప్పాను కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న కార్తీక్ తన గదిలోంచి, అంటే పడుకున్న గదిలోంచి బయటకు వచ్చి ఒక ఫోన్ ఫోన్ కాల్ చేస్తాడు. ఆ ఫోన్ కాల్ దశరథ్కి చేస్తాడు. దశరథ్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమైందిరా ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశావు అనగానే, నిద్ర పట్టట్లేదా మావయ్య అంటాడు. లేదురా, అదే లాన్లో అటు ఇటు తిరుగుతున్నాను అని చెప్పని చెప్పేసరికి, అత్తయ్య కూడా నిద్రపోలేదు కదూ అంటాడు. లేదు, మీ అత్తయ్య కూడా నిద్ర పట్టట్లేదనుకుంటా, ఆవిడ అలాగే లేచుంది అని చెప్పని అనగానే, అవునా మావయ్య, మరి ఇంత నిద్ర పట్టని రాత్రులు ఈ వయసులో మీరు గడపటం అవసరమా అని అంటే, తప్పు నాదేనంటావా కార్తీక్ అంటాడు. కాదు మావయ్య, అర్థం చేసుకునే మనసున్న అత్త మనస్సుని అర్థం చేసుకోని విధంగా తయారు చేస్తున్న జ్యోత్స్నది. జ్యోత్స్నకి బుద్ధొస్తే అత్తకు అసలేం జరుగుతుందనేది అర్థమవుతోంది. జ్యోత్స్న మీ ఇద్దరి మధ్యన గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తుందేమోనని నాకు అనిపిస్తోంది అనగానే, నా మనసు కూడా అలాగే ఉందిరా. ఆల్రెడీ జ్యోత్స్న దాసుని చంపే ప్రయత్నం చేసింది. ఏది చూసుకున్నా ఎట్నుంచి చూసుకున్నా ప్రతి దాన్ని దీపకు తీసుకొచ్చి కనెక్ట్ చేస్తోంది. ఇలా రెండు విషయాల్లోనూ జ్యోత్స్న తప్పు చేస్తోందని నాకు అర్థమైంది. ఇక ఇప్పుడు మా ఇద్దరి మధ్యన అనవసరపు చిచ్చులు పెడుతోంది. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడూ లేనంతగా ప్రేమ ఒలకబోస్తూ సుమిత్రని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. నాకు దూరం చేసి సుమిత్రను తనకు దగ్గర చేసుకుని జ్యోత్స్న సాధించాలనుకుంటుందేంటో నాకు అర్థం కావట్లేదు అనగానే, సరే మావయ్య, నేను ఒక చిన్న పని చెప్తాను, ఏమీ అనుకోకుండా చేస్తావా అని అంటే, ఏంటో చెప్పరా అంటాడు ఇక దశరథ్ అయితే. ఇక కార్తీక్ చెప్పినట్టుగా చేస్తానని దశరథ్ అంటాడు. దాంతో కార్తీక్ తన ప్లాన్ని దశరథ్కి చెప్పటంతో, సరేరా, కుటుంబాన్ని ఒక్కటి చేయాలి అని అందరూ కలిసి ఉండాలి అని నువ్వు కోరుకునే నీ కోరికని నేనెందుకు కాదనాలి? నేను కోరుకునేది కూడా అదే. ఏంటో విచిత్రంగా నేను ఆలోచించినట్టే నా మేనల్లుడుగా నువ్వు ఆలోచిస్తావు అంటూ దశరథ్ ఫోన్ పెట్టేసి ఇక వెళ్ళి పడుకుంటాడు. ఉదయాన్నే దశరథ్ సుమిత్ర లేవక ముందే, ఇంట్లో ఎవరూ లేవక ముందే ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతాడు.
ఇక అలా వెళ్ళిపోయినటువంటి దశరథ్ కార్తీక్ చెప్పినట్టుగానే తన ప్లాన్ని అమలు చేస్తూ ఇక హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. ఇంకా కాసేపటి తర్వాత సుమిత్రకు ఫోన్ వస్తుంది. అమ్మ సుమిత్ర అనగానే, హలో అన్నయ్య చెప్పండి అని చెప్పని అంటే, నువ్వేంటమ్మా ఇంకా ఇంట్లో ఉన్నావు, నువ్వు దశరథ్కి ఉదయం నుంచి కాల్ చేయలేదా అంటే, అది కాల్ చేయటం ఏంటన్నయ్య, ఆయన ఇంట్లోనే ఉన్నారు అంటే, ఏం మాట్లాడుతున్నావు అమ్మ సుమిత్ర, మీ ఇద్దరి మధ్య మాటలు లేవా ఏంటి అని అంటే, అదేంటన్నయ్య అలా అన్నావు అని చెప్పని అడుగుతుంది సుమిత్ర. కాల్ చేసింది దశరథ్ ఫ్రెండ్ ఒక డాక్టర్, దాస్కి ట్రీట్మెంట్ చేయించింది అతనితోనే. ఇక ఆయన మాట్లాడుతున్న మాటలతో సుమిత్ర కంగారు పడుతుంది. వాడింట్లో ఉండడం ఏంటి, ఉదయం ఏడు గంటలకు వాడికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అనగానే షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నారన్నయ్య అని అంటే, దీన్ని బట్టి మీ ఇద్దరి మధ్యన ఏదో డిస్టర్బెన్స్ వచ్చిందని నాకు అర్థమైంది, నువ్వు ముందు అర్జెంటుగా మా హాస్పిటల్కి రా అని అంటాడు. సరే అన్నయ్య అంటూ ఫోన్ పెట్టేసి గబగబా బయలుదేరుతుంటే, ఏంటి మమ్మీ ఏమైంది అని జ్యోత్స్న ఆపుతుంది. ఈలోపు కార్తీక్ కూడా వస్తాడు. ఏమైంది చిన్న మేడం, ఎందుకు కంగారుగా ఉన్నారు అనగానే, ఒరే కార్తీక్ మీ మామయ్యకి యాక్సిడెంట్ అయిందట, పద వెళదాం అని అంటే, అవునా పదండి మేడం అంటాడు ఇక కార్తీక్. మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అసలు, ఆయనకి యాక్సిడెంట్ అయితే నువ్వెలా వెళ్తావు, ఆయన చేసింది మర్చిపోయావా, దీపని తన నెత్తిన పెట్టుకున్నది మర్చిపోయావా, లేకపోతే కాంచన అతని నీకంటే ఆవిడే ఎక్కువ అని చెప్పి చెప్పింది మర్చిపోయావా, నువ్వేమీ కావు అని నీకు విలువే లేదు అన్నట్టుగా మాట్లాడిన ఆయన దగ్గరికి ఇప్పుడు నువ్వు పరుగు పరుగున వెళ్తే నీకు విలువ ఉంటుందా అంటే, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అంటుంది సుమిత్ర. ఏం మాట్లాడడం ఏంటి, ఉన్నదే మాట్లాడుతున్నాను, నువ్వు మాత్రం వెళ్ళటానికి వీల్లేదు మమ్మీ అని చెప్పని అంటుంది. ఏంటి నేను వెళ్ళటానికి వీల్లేదని నువ్వు ఆంక్షలు పెడుతున్నావు అంటూ ఉండగానే శివనారాయణ వస్తాడు. ఏమైంది సుమిత్ర అంటే, ఆయనకి యాక్సిడెంట్ అయిందట మావయ్య గారు, ఫోన్ చేశారు డాక్టర్, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్లాలంటే జ్యోత్స్న వెళ్ళనివ్వట్లేదు అనగానే, నిర్ణయం నువ్వు తీసుకోకుండా నీ కూతురు నిర్ణయానికి నీ మాటని వదిలేసినప్పుడు ఇక తను చెప్పినట్టు చేయటమేనమ్మా అని అంటాడు శివనారాయణ. అదేంటి మావయ్య గారు అలా అంటారు అంటే, మరి ప్రతి ఒక్కటి నీ కూతురే నీ తరపున మాట్లాడుతోంది కదా, తన నోరు పెంచిన తర్వాత ఇక నీ నోరు మూతబట్టమే, నీ కాళ్ళు బందీలుగా అయిపోయి అక్కడ కూర్చోవడమే అని అంటాడు. లేదు మావయ్య గారు, ఆయన దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి జ్యోత్స్న చెప్పడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉండగానే, లేదు మమ్మీ నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, డాడ్ అసలు ఎవరికి చెప్పి బయటికి వెళ్లారు అని అంటే, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ నీ కనుసన్నల్లో ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి పెద్ద మేడం అంటాడు కార్తీక్. ఇది నీకు సంబంధం లేని విషయం బావా, మాట్లాడొద్దు అని అంటూ ఉంటుంది. ఇప్పుడు మమ్మీ మాత్రం రాదు, కావాలంటే పద తాత మనం వెళ్ళి చూసొద్దాం అనగానే, భార్యగా నేనింట్లో ఉంటే నువ్వెళ్ళి చూసొస్తావా అంటుంది సుమిత్ర. మమ్మీ నేను చెప్తున్నాను కదా అనగానే ఇక సుమిత్ర అయినా సరే బయలుదేరిపోతుంది కార్తీక్ నడు అంటూ. ఇంకా సుమిత్ర చెయ్యి పట్టుకుని లోపలికి పద మమ్మీ అని లాక్కెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా సుమిత్రకు కోపం వస్తుంది. పారిజాతం, ఎందుకే సుమిత్రను రెచ్చగొడుతున్నావు, అది నీ మాట వింటోంది కదా అని చెప్పేసి ఇప్పుడు నీవు పని చేస్తే ఖచ్చితంగా నీకు చెప్పాల్సిన బుద్ధి చెప్పుతుందే బాబు అని చెప్పేసేసి అంటూ పారిజాతం నువ్వు ఉండు జ్యోత్స్న, నువ్వుండు జ్యోత్స్న అంటే లేగు గ్రాని, నడు మమ్మీ, నువ్వు లోపలికి నడు, నిన్ను గదిలో పెట్టి తలుపేసేస్తాను అంటుంది. పిచ్చి పరాకాష్ఠకు చేరినప్పుడు ఇలాంటి పనులే చేస్తారని మనసులో అనుకుంటూ కార్తీక్, అదేంటి పెద్ద మేడం వాళ్ళ ఆయన దగ్గరికి ఆవిడ వెళ్తానంటుంటే వద్దంటారేంటి అని మొదలు పెట్టేసరికి నువ్వు మాట్లాడకు అంటే నువ్వే మాట్లాడకే అంటూ సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లును పగలగొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మమ్మీ నువ్వు నన్ను అంటూ ఉంటే ఏంటి నీ పెత్తనం, ఎంతవరకో అంతవరకే, నీ విషయాల్లో నీ నిర్ణయాలు నువ్వు తీసుకో, కావాలంటే నన్ను కూడా నీ వైపు తిప్పుకుని నీ వైపు మాట్లాడించుకో, అంతేకాని మా భార్యాభర్తల మధ్యన క్షమించరాని తప్పులేవో జరిగిపోయినట్టు ఊహించని ఆఘాతాన్ని సృష్టించటానికి ప్రయత్నాలు చేయకు అంటూ గబగబా ఇక కార్తీక్తో పాటు అక్కడికి వెళ్ళిపోతుంది. హాస్పిటల్కి వెళ్లేసరికి హాస్పిటల్లో దశరథ్ చేతికి చిన్నగా కట్టు కట్టుకుని పడుకుని ఉంటాడు. ఇక దశరథ్ ఫ్రెండ్ అయితే ఉదయాన్నే వాడికి కార్ దిగి షాప్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఒక బైక్ వాడు వచ్చి యాక్సిడెంట్ చేశాడు. దాంతో వాడి చేతికి దెబ్బ తగిలింది. ఇక వాడు వెంటనే అలాగే డ్రైవ్ చేసుకుంటూ నా హాస్పిటల్కి వచ్చాడు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఎందుకండి ఎందుకు ఇలా అంటే ప్రశాంతత లేని ఇంట్లో ఉండటం కంటే ఆ ప్రశాంతంగా గుడికి వెళ్దాం అనుకున్నాను, ఆ భగవంతుడు కూడా నా మీద కరుణించలేదు అంటే క్షమించండి, నిజంగా నన్ను క్షమించండి, చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్నేళ్లలో మీ మాట దాటని నేను అనవసరంగా ఇప్పుడు మాట దాటటమే కాకుండా మిమ్మల్ని బాధ పెట్టాను, దయచేసి క్షమించండి అంటూ ఇక దశరథ్ని తీసుకుని ఇంటికి బయలుదేరతారు. కార్తీక్ వేరే కారులో వచ్చేసరికి సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా ఒక కారులో వస్తారు. వెనకాలే కార్తీక్ కూడా వచ్చేస్తాడు. ఇక దశరథ్ని తీసుకుని లోపలికి వస్తున్న సుమిత్రని ఆగండి అని చెప్పి అంటుంది జ్యోత్స్న. ఎందుకు ఆగాలి అని దశరథ్ అడిగితే అసలు నీతో ఎందుకు మాట్లాడాలి డాడీ మమ్మీ అని అనగానే అసలు మేము నీతో ఎందుకు మాట్లాడాలి, నువ్వెవరు అని మాట్లాడాలి, ఇక నేను మాట్లాడటం మొదలు పెడితే నువ్వు చాలా చాలా ఇబ్బందులు పడుతూ అన్నీ కోల్పోవాల్సి వస్తుంది జ్యోత్స్న, నోరు మూసుకునుండు అంటూ దశరథ్ సుమిత్రను తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.